రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేసే వరకు మా పోరాటం ఆగదు. అఖిల పక్ష జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రదర్శన, ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా. రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం 10 గంటలకు రామచంద్రపురం రాజగోపాల్ సెంటర్ నుండి ప్రారంభమైన ప్రదర్శన ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నాగా మారింది.
అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు.
ప్రజల న్యాయమైన డిమాండ్ అయిన కాకినాడ జిల్లాలో విలీనం కోసం నాయకులు గళమెత్తారు. రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు co convener Magapu Ammiraju, convener Magapu Ammiraju, co convener B Siddhu, గౌరవ అధ్యక్షులు గరికపాటి సూర్యనారాయణ, ఉండవల్లి గోపాలరావు, రావిపూడి శ్రీధర్, గోపాలరావు, కృష్ణ, గొల్లపల్లి కృష్ణ, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు ఎం వెంకటేశ్వరరావు, విఆర్ఓ సంఘాల అధ్యక్షులు మద్దాల బాపూజీ తదితరులు మాట్లాడుతూ అమలాపురం జిల్లా కేంద్రం రామచంద్రపురం నుండి దాదాపు 60 కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల ప్రజలు రోజు పరిపాలనా పనుల కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో. దేశ ఐక్యత, దేశ ఐక్యత, దేశ ఐక్యత.
ముఖ్యంగా వరదలు, తుఫాను వంటి విపత్తుల సమయంలో గోదావరి నది మునిగిపోవడం, రహదారులు మునిగిపోవడం వల్ల అవసరాలు తీర్చుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. రామచంద్రపురానికి కేవలం 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాకినాడకి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. గతంలో పునర్విభజన రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో చేర్చే ప్రతిపాదన ఉన్నా అమలు కాలేదు. ఈసారి తప్పకుండా రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలి అని జేఏసీ గట్టిగా డిమాండ్ చేస్తుందన్నారు. రామచంద్రపురం నియోజకవర్గ జేఏసీ ప్రతినిధులు రామచంద్రపురం ఆర్డీఓ అఖిలప్రియ వారికి వినతిపత్రం అందించారు.
ఏదైతే కొత్త జిల్లాలో ప్రతిపాదన వచ్చింది కాబట్టి
వాసు గారు
ప్రభుత్వం కొత్త జిల్లాలో ప్రతిపాదన తీసుకొచ్చింది కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి గతంలో కాజులూరు మండలాన్ని మరి గతంలోనే కాకినాడ జిల్లాలో కలపడం జరిగింది. ఇప్పుడు ప్రజల నుంచి అభ్యర్థనలు అర్జీలు ప్రభుత్వం సేకరిస్తూ ఉంది కాబట్టి మరి భౌగోళికంగా కాకినాడ అయితే మనకు దగ్గరగా ఉంటుంది. ప్రభుత్వ కార్యాలయాలు కానీ, ఆసుపత్రులు కానీ, విద్యా సంస్థలు కానీ అన్ని రకాలుగాను కూడా కాకినాడ అనుకూలంగా ఉంటుంది. గోదావరి అవతల ఉన్నటువంటి అమలాపురం చేరడానికి చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. అదేవిధంగా సెంటిమెంటల్గా కూడా కాకినాడ అంటే మనలో ఒక అంతర్భాగం అని చెప్పేసి మన చిన్నతనం నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా కాకినాడ మీదే ఒక సెంటిమెంట్ కూడా అలవాటు అయింది కాబట్టి మీ మండలం తరపున మీరు ఒక తీర్మానం చేసి మరి ప్రభుత్వానికి మీరు పంపిస్తారని చెప్పేసి ఈ రోజున నియోజకవర్గంలోని అన్ని పార్టీలు అన్ని వర్గాలకు చెందినటువంటి ఒక జేఏసీగా ఏర్పడి మేము మీకు ఈ రోజున ఈ వినతి పత్రం ద్వారా మీరు ఒక రెజల్యూషన్ పాస్ చేసి ఏదైతే ప్రభుత్వం అర్జీలు సేకరిస్తూ ఉందో మరి ఆ యొక్క సంస్థకు మీ ద్వారా నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్షను, మండల ప్రజల యొక్క ఆకాంక్షను మీరు తెలియజేస్తారని కోరుతా ఉన్నాం.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో, మరి ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా ప్రజల నుంచి అభ్యర్థనలో వారి యొక్క విన్నపాలు తెలియజేయమని మరి ప్రభుత్వం ఆదేశించినటువంటి సందర్భంలో గత కొంతకాలంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని చెప్పేసి ప్రజల అభీష్టం ఏదైతే ఉందో భౌగోళికంగా మరి ఎంతో దగ్గరగా ఉన్నటువంటి కాకినాడ జిల్లాలో కలిపినట్లయితే మరి ప్రజలకి అన్ని రకాలుగాను కూడా విద్యా సంస్థల పరంగా కానీ, ప్రభుత్వ ఆసుపత్రుల పరంగా కానీ, మరి ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళడానికి కానీ అన్ని రకాలుగానే కూడా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలిపితే మరి అందరికీ కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుందని, భౌగోళికంగా కూడా మరి గోదావరి దాటి అమలాపురం వెళ్ళాలంటే ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రస్తుతం చూడండి, పంటి లేనటువంటి కారణంగా చాలామంది ఉద్యోగస్తులు కానీ మరి ప్రభుత్వ మరి పాఠశాలలో, కళాశాలలో, లేకపోతే విద్యా సంస్థల్లో కానీ కార్యాలయాల్లో కానీ పనులు ఉన్న వాళ్ళందరం కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని, ఈరోజు గ్రీవియన్స్ కాబట్టి ఆర్డీఓ గారిని కలిసి మరి జేఏసీ తరఫున ఒక విజ్ఞాపన పత్రం అందజేయడానికి మరి భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వం సానుకూలంగా స్పందించే వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేపడతామని జేఏసీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.
ఐక్యత, అఖిలపక్ష జేఏసీ ఐక్యత, రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జేఏసీ ఐక్యత.
అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపాలి, కలపాలి. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలి, కలపాలి.
కలపాలి, కలపాలి.
రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో. అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో.
అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని, రామచంద్రపురం నియోజకవర్గాన్ని జేఏసీ ఐక్యత, రామచంద్రపురం జేఏసీ ఐక్యత, రామచంద్రపురం జేఏసీ ఐక్యత, రామచంద్రపురం జేఏసీ ఐక్యత.
అంటే వాయిస్లో ఒకటి 2 నిమిషాలు తీసుకుంటే ఈ లోపు ఆవిడ వచ్చారు.
వచ్చేసింది, వెళ్ళిపోయింది కదా.
రండి అయితే వాయిస్ రండి.
మనం రమ్మాలి.
రండి ఏమండి?
వాయిస్ చేసి.